జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి టాలెంట్ టెస్ట్ ను కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఘనంగా ప్రారంభించారు. సమగ్ర శిక్ష అభియాన్ మరియు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి సైన్స్ సంబరాలు ప్రారంభమయ్యాయి. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ ను ప్రారంభించారు. పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు అశ్విని కుమార్, నిర్మలా కుమారి, మండల జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య, జన విజ్ఞాన వేదిక కార్యదర్శి బొర్రా ఈశ్వర్ కుమార్ చేతుల మీదుగా ఈ టాలెంట్ టెస్ట్ పేపర్ను ఆవిష్కరించారు. ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన 8, 9, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈ టాలెంట్ టెస్ట్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు, అర్థశాస్త్ర అధ్యాపకుడు అయిన అబ్బూరి అల్లూరయ్య, కార్యదర్శి ఈశ్వర కుమార్, ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్లు మాట్లాడుతూ విద్యార్థి దశలోనే చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించడం వల్ల వారిలోని విషయ పరిజ్ఞానాన్ని వెలికితీసి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడడమే ఇలాంటి టాలెంట్ టెస్టుల నిర్వహణ అన్నారు. మరోవైపు రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోనూ చెకుముకి టాలెంట్ టెస్టులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మండల స్థాయిలో జన విజ్ఞాన వేదిక వారు నిర్వహిస్తున్న చెక్ముక్ టాలెంట్ టెస్ట్కు ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలు వారు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వీరికి ఎగ్జామ్ ఎలా రాయాలి అని ముందుగా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులంతా శిక్షణ ఇచ్చారు. ఈరోజు విద్యార్థులంతా వారు ఏకాగ్రతతో పరీక్ష రాయడం జరుగుతుంది. ఇలాంటి టాలెంట్ టెస్టులు నిర్వహించడం వల్ల వారిలో ఉన్న జ్ఞానాన్ని పరీక్షించడం, వారు గత సంవత్సరం కింది తరగతుల్లో నేర్చుకున్న అంశాలను ప్రశ్నించడం, పరిశీలించడం జరుగుతుంది. ఈ టాలెంట్ టెస్ట్ వల్ల భవిష్యత్తులో పోటీ పరీక్షల్లో విద్యార్థులు రాణిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణలో ఈరోజు పాఠశాల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగానే కొమరోలు మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలలో 8, 9, 10 తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ఎగ్జామ్ని జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన కొమరోలు మండలంలోని గవర్నమెంట్ హై స్కూల్లో ఈ చెకుముకి సైన్స్ సంబరాలని ప్రారంభించడం జరిగింది.
ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి బట్టువారిపల్లె పెద్దవాగు పొంగి పొరలడంతో వాగులో ఆర్టీసీ బస్సు